Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలం పిహెచ్సి వియ్యంపేట వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో మలేరియా వ్యతిరేక మహోత్సవ అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు ఈవో నరసింహారావు తెలిపారు. పరిసరాలు పరిశుభ్రత పాటించడం ద్వారా దోమల వ్యాప్తిని అరికట్టవచ్చని, తద్వారా మలేరియాని అరికట్టవచ్చని వైద్యాధికారి తెలిపారు. మలేరియా నిర్మూలనపై కలిసి అడుగు ముందుకు వేద్దామని తెలిపారు. దోమల వ్యాప్తిని అరికడదాం, ప్రజారోగ్యాన్ని పరిరక్షించుకుందాం అని తెలిపారు. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అని తెలిపారు. దోమలు కుట్టరాదని ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో P H N Jagadamba, H V Padmavathi, H S Eswararao, pharmacist Ashajyothi, health assistant Satyarao, lab technician Santosh, ఎంఎల్హెచ్పీలు, ANMs, ASHA workers పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. దోమలు కుట్టరాదు, కుట్టరాదు, దోమలు కుట్టరాదు, కుట్టరాదు. డ్రై డే ఫ్రైడే పాటించండి, దోమలు నివారించండి, నీటి నిల్వ లేకుండా చేయండి, దోమలు లేకుండా చూడండి.